Hi friends, Pawan Kalyan గారిని ట్రోల్ చేయడం కోసం అని చెప్పి కొంతమంది తుపాకీని పవన్ కళ్యాణ్ గారి సతీమణి Anna lezhneva గారి భుజం మీద పెట్టి పవన్ కళ్యాణ్ గారి వైపు ఎక్కుపెట్టి garikapati narasimha rao గారు అప్పుడెప్పుడో తన ప్రవచనంలో మాట్లాడినటువంటి అంశాన్ని బుల్లెట్లాగా మార్చి ఆ తుపాకీలో పెట్టి పవన్ కళ్యాణ్ గారి వైపు గురిపెట్టి పేల్చే ప్రయత్నం కొంతమంది సోషల్ మీడియాలో చేస్తూ ఉన్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేయడం కోసమని Anna lezhneva గారిని ప్రస్తుతం ఒక పక్క ఉపయోగించుకుంటూ garikapati narasimha rao గారి పాత ప్రవచనాన్ని కూడా మరో పక్క ఉపయోగించుకుంటూ సోషల్ మీడియాలో ఒక వికృతమైన చర్య కొంతమంది చేస్తూ ఉన్నారు. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీ అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారి సతీమణి Anna lezhneva గారు లేటెస్ట్గా తిరుమల వెళ్ళారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని అర్చించారు, స్వామివారిని దర్శించుకున్నారు. అంతకంటే ముందు తన తల నీలాలు స్వామివారికి సమర్పించుకున్నారు. అవన్నీ కూడా ఆ ఫోటోలు అవన్నీ వీడియోలు కూడా మీరు చూసే ఉంటారు, మనం కూడా మాట్లాడుకున్నాం. అయితే ఒకసారి garikapati narasimha rao గారి పాత ప్రవచనంలోని ఒక అంశాన్ని, ఏ అంశాన్ని అయితే ట్రోలర్స్ ఉపయోగించుకుంటూ ఉన్నారో ఆ అంశాన్ని ఒకసారి అసలు ఏం మాట్లాడారు అనేది నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను, వినండి, మనం మాట్లాడుకుందాం.
తిరుపతికి 3 కత్తెరలే ఇవాళ ఆడవాళ్ళు పెడితే గుండు గీయించుకోవడం అశుభం అమ్మా, తప్పు చేయకూడదు. అలాగ పూర్వం ఎవరు చేయడం మేము చూడలేదు. ఇక్కడ మొక్కేసుకుంటున్నారు, గీసేసుకుంటున్నారు. ఇక్కడ చేయకూడదు ఆడవాళ్ళు, మొత్తం ఏదో అసలే చేయకూడదు. అలాగా 3 కత్తెరలు అంటే 3 కత్తెరలు ఇవ్వండి అంతే, అది కూడా అవసరమే లేదు స్త్రీలకు అసలు. ఇవ్వండి 3 కత్తెరలు ఇవ్వండి, గుండె ఎందుకండి, ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని బాగా. అవసరం లేదండి, స్త్రీ అలా చేయకూడదు. భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు. దానికి పెద్ద లాజిక్ చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు అవ్వండి. కొన్ని యోగశాలలో రుజువు అవుతాయి, కొన్ని యాగశాలలో రుజువు అవుతాయి. సంప్రదాయం సంప్రదాయమే, లక్ష్మీదేవి లక్ష్మీదేవి.
విన్నారు కదా garikapati narasimha rao గారు ఏం మాట్లాడారు. వారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకారులు, అలాగే అవధాని కూడా, మీ అందరికీ తెలుసు. మరి వారు మాట్లాడినటువంటి ప్రవచనంలో ఉండే అభిప్రాయాలను ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి సతీమణి తలనీలాలు ఇవ్వడానికి ముడిపెట్టి కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజానికి ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, garikapati narasimha rao గారు ఇప్పుడు మాట్లాడినటువంటి అంశం కాదు, ఎప్పుడో మాట్లాడినటువంటి అంశం, చాలా పాత వీడియో అది. అంటేనే మనకేమర్థమవుతోంది, పవన్ కళ్యాణ్ గారి సతీమణిని ఉద్దేశించి garikapati గారు మాట్లాడినటువంటి అంశము కాదు. అసలు ఆమెనే కాదు, ఏ సెలబ్రిటీనని కాదు, ఏ ఒక్క స్త్రీనో టార్గెట్ చేసి మాట్లాడినటువంటి అంశం కాదు garikapati గారు మాట్లాడింది. అది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, వారు మాట్లాడినటువంటి అభిప్రాయంతో మీలో ఎంతమంది ఏకీభవిస్తున్నారు, ఎంతమంది విభేదిస్తున్నారు, అది శాస్త్రమా కాదా, ఇదంతా మళ్ళా సపరేటు చర్చ కదా. garikapati గారు లాంటి ఒక ప్రముఖ ప్రవచనకారులు మాట్లాడేసరికి ఏమవుతుంది అని అంటే దానికి ఒక వ్యాలిడిటీ అనేది వచ్చేస్తుంది. అంటే శంఖంలో పోస్తే తీర్థం అవుతుంది అన్నట్టుగా ఆ స్థాయిలో ఉన్నవారు ఏదైనా సరే ఒక అంశం మాట్లాడినప్పుడు దానికి ఒక వ్యాలిడిటీ, ఆటోమేటిక్గా దానికి ఒక క్రెడిబిలిటీ అనేది వచ్చేస్తుంది. అయితే అండి, garikapati గారు మాట్లాడినటువంటి ఆ ఆడియోలోనే ఒక అంశము వారు మాట్లాడారు, మీరు గమనించవచ్చు. అన్ని విషయాలు ప్రయోగశాలలో నిరూపించబడవు, కొన్ని యాగశాలలో రుజువవుతాయి, కొన్ని యోగశాలలో రుజువవుతాయి అని చెప్పి garikapati గారు మాట్లాడారు కదా. అలాగే కొన్ని అంశాలు సమాజం అనే ప్రయోగశాలలో నిరూపించబడతాయి, సామాజికంగా నిరూపించబడతాయి. భావోద్వేగాలతో భక్తి శ్రద్ధలతో ముడిపడి ఉన్నటువంటి అంశాలు సామాజిక శాస్త్రంలో మనకు కనిపిస్తాయి. It is part of the sociology. మనం గనక లోతుగా అధ్యయనం చేయగలిగితే, గమనించగలిగితే, ఎక్కడ కూడా అండి శాస్త్రంలో తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దగ్గర స్త్రీలు తమ తలనీలాలు ఇవ్వకూడదు అన్న వాక్యం లేనే లేదు. తిరుమలకు సంబంధించినటువంటి ఆ తలనీలాలకు సంబంధించిన చర్చ వచ్చినప్పుడు ఫలానా జెండర్ వాళ్ళు మాత్రమే ఇవ్వాలి అన్న వాక్యం ఎక్కడా కూడా శాస్త్రంలో లేదు. వెంకటేశ్వర మహత్యం మీరు ఒకసారి పరిశీలించండి, ఎవరైనా సరే పరిశీలించండి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన చరిత్రలు కానీ లీలలు కానీ ఎక్కడా కూడా స్త్రీలు తలనీలాలు ఇవ్వకూడదు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అన్నది లేదు. ఇదొక అంశం. రెండో అంశం ఏంటంటే, జనరలైజ్డ్గా మీకు పురాణాలలో కానీ శాస్త్రాలలో కానీ అక్కడక్కడ స్త్రీలకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు, శిరోజాలకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు ఏం కనిపిస్తుంది అంటే ఇట్లా జుట్టు విరబోసుకొని ఉండకూడదు, కనీసం ఇలా కట్టుకోవాలి, లక్ష్మీదేవిలాగా కళకళలాడుతూ ఉండాలి. ఇటువంటివి మనకు పురాణాలలో శాస్త్రాలలో మనకు కనిపిస్తాయి. అయితే ఇక్కడ తిరుమల శ్రీవారికి సంబంధించిన అంశం వచ్చేసరికి మనం పర్టికులర్గా సపరేట్ చేసి చూడవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనంటే స్త్రీలకు శిరోజాలు అన్నవి చాలా చాలా ముఖ్యమైనవి, తమ యొక్క అందానికి చాలా ముఖ్యమైనవి. అందంతో అహంకారం కూడా మనిషిలో పెరుగుతుంది కదా. తమ అందానికి కారణమైనటువంటి ఆ శిరోజాలను స్వామివారికి సమర్పించి నాలో ఏ అహంకారము లేదు స్వామివారి ముందు, చూశారా అంటే స్వామివారికే చెప్పడం అన్నమాట. అయ్యా స్వామి చూడండి, పరిపూర్ణంగా నేను మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను అంటే స్వామివారి దగ్గర ఒక రకంగా చెప్పాలంటే భగవద్గీతలో మనకు శ్లోకం ఉంటుంది, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః అని. పూర్తిగా అండి సమర్పణ భావనతో స్వామివారి దగ్గర వ్యవహరించడం, ప్రవర్తించడం అందులో భాగంగా వస్తుంది. కేవలం పవన్ కళ్యాణ్ గారి సతీమణి మాత్రమే కాదండి ఇలా తలనీలాలు ఇవ్వడము. అంతకుముందు చాలామంది సెలబ్రిటీలు తలనీలాలు ఇవ్వడం మీరు గమనించవచ్చు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గారి సతీమణి వారు అక్కడికి తిరుమలకు వెళ్ళి తలనీలాలు ఇచ్చినటువంటి సందర్భము ఉంది. ఆ సందర్భంలో ఎవరు కూడా వీళ్ళు ట్రోల్ చేయలేదు. garikapati గారి వీడియో తీసుకొచ్చి అక్కడ పెట్టి ట్రోల్ చేసే ప్రయత్నం చేయలేదు. ఎందుకనంటే మళ్ళీ కేసీఆర్ గారి పార్టీ అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇద్దరు నాటు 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 బ్రదర్స్ లాగానే కలిసిమెలిసి తిరిగినటువంటి పార్టీస్ ఆ టైంలో ఉపయోగించలేదు ఆ వీడియోని. ఇప్పుడు పట్టుకొని వచ్చారు, ఎక్కడో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఎక్కడో పడి ఉన్నటువంటి ఆ వీడియోని గుణపంతో తొవ్వి మరీ తీసుకొని వచ్చి garikapati గారిది ఇప్పుడు ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏంటంటే ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి సతీమణి తప్పు చేసింది అని చెప్పి ట్రోల్ చేయడం అన్నమాట. అది చాలా తప్పండి. అసలు సెలబ్రిటీల విషయం పక్కన పెట్టండి, ఒక్కసారి మీరు తిరుమల కళ్యాణకట్ట దగ్గర కొన్ని గంటల పాటు నిలబడండి. మనకంత టైం ఉండదు కదా, పరిగెత్తుతుంటాం కదా మనం. నిలబడండి, గమనించండి. ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి ప్రతిరోజు ఎంతమంది భక్తులు వస్తూ ఉన్నారు, అందులో ఎంతమంది మహిళలు తమ తల నీలాలు స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారనేది మీరు గమనించండి. ఓవరాల్గా ఒక 1 మంత్ డేటా మీరు తీసుకొని చూస్తే కొన్ని వేల మంది స్త్రీలు మీకు కనిపిస్తారు స్వామివారికి తమ తల నీలాలు అర్పిస్తూ ఉన్నటువంటి వాళ్ళు. పురుషులు లక్షలలో కనిపిస్తే, అంటే 6 డిజిట్లో 7 డిజిట్లో పురుషులు కనిపిస్తే, మహిళలు తక్కువ మందే కనిపించినప్పటికీ వేల సంఖ్యలో మీకు మహిళలు కనిపిస్తారు ఒక 1 మంత్ డేటా తీసుకొని చూస్తే. అంటే దాని అర్థం ఏమిటి? మహిళలు స్వామివారికి తమ తల నీలాలు ఇవ్వడం అన్నది మన సమాజంలో ఒక భాగంగా వస్తోంది. అంటే అతి భయంకరమైన సమస్య వచ్చినప్పుడు స్వామివారి దగ్గర చేతులు జోడించి మొక్కుకోవడము, స్వామివారి దగ్గర అయ్యా ఏ అహంకారము లేకుండా నేను నీ ముందు సంపూర్ణమైన శరణాగతి భావనతో ఉన్నాను, ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి నా అందం గాని, మా అధికారం గాని, మా డబ్బులు గాని, మా మంది మార్బలం గాని, మాకున్న కంపెనీలు కానీ, మాకున్న బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, మాకున్న షేర్లు కానీ, మాకున్న భూములు కానీ, ఏది ఏది మమ్మల్ని రక్షించలేదు, ఒక్క నువ్వు తప్ప ఇంకెవరు మమ్మల్ని రక్షించలేరు అన్న సంపూర్ణమైన ఒక శరణాగతి భావన. ఇక నువ్వు తప్ప మాకు ఇంకెవరూ లేరు, నువ్వే మమ్మల్ని రక్షించగలిగేది. అందుకని పూర్తిగా ఇక నా అహంకారము అనేటటువంటిది ఏం లేదు ఇక నీ ముందు, దాన్ని నేను వదిలిపెట్టేస్తూ ఉన్నాను అని చెప్పే ఒక అద్భుతమైన భావన తలనీలాలు సమర్పించడం అన్నది. అలాగని చెప్పి ప్రతి ఒక్కరిని మీరు తలనీలాలు ఇవ్వండి అని చెప్పి ఎవరూ బలవంతము చేయట్లేదు. ఎవరైనా బలవంతం చేస్తున్నారండి తలనీలాలు ఇవ్వమని చెప్పి? పురుషులను కానీ స్త్రీలను కానీ ఎవరూ బలవంతం చేయడం లేదు. Point number 1. Point number 2, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సతీమణి కూడా ఆమెను ఎవరు బలవంతం చేశారు? ఎవరూ బలవంతం చేయలేదు. ఆమె తాను మొక్కుకున్నారు, తాను వెళ్ళారు, తాను తన తల నీలాలు అత్యంత భక్తిగా సమర్పించారు. ముందు డిక్లరేషన్ కూడా ఇచ్చారు అక్కడ తిరుమలలో ఉన్నటువంటి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ. ఆ తర్వాత వారు మరుసటి రోజు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సుప్రభాత వేళ దర్శించుకున్న తర్వాత శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది, అక్కడికి వెళ్ళారు. 17 లక్షల రూపాయలు ఆమె తన కుమారుడైన కొణిదెల మార్క్ శంకర్ పేరిట ఆ అన్నప్రసాద కార్యక్రమానికి అందించారు. అక్కడే ఉండి అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో కూడా ఆమె పాల్గొన్నారు. భక్తులందరితో కలిసి కూర్చొని ఆమె ఒక సామాన్య భక్తురాల్లాగానే భోజనం చేశారు. పరిపూర్ణంగా అండి, మీరు చూడొచ్చు ప్రతి ఫోటోలో కూడా ఆమె బాడీ లాంగ్వేజ్లో మీకు అర్థమైపోతుంది, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్లో మీకు అర్థమైపోతుంది. ఎక్కడ కూడా అండి ఒక చిన్న అహంకార భావన కానీ అటువంటిది ఏమీ లేదు. పరిపూర్ణమైనటువంటి భక్తి శ్రద్ధలతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆమె దర్శించుకొని అత్యంత పవిత్రమైన భావనతో ఆమె వెళ్ళారు. అంటే స్వామివారు తమ కుమారుణ్ణి రక్షించాడు, అగ్ని ప్రమాదం బారిన పడకుండా రక్షించాడు స్వామి అని పూర్తి సంపూర్ణమైన శరణాగతి భావనతో ఆమె ఆ పని చేశారు. దాన్ని మనం అప్రిషియేట్ చేయవలసినటువంటి అవసరం ఉంది ఆ పనిని. అంతే తప్ప దాన్ని మనం ట్రోలింగ్ చేయడము, రాజకీయ పరంగా ఆమెనేదో విమర్శించే ప్రయత్నం చేయడము, ఇది మాత్రం చాలా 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 తప్పు. ఇక garikapati narasimha rao గారు వారు మాట్లాడినటువంటి అభిప్రాయం ఉంది కదా ప్రవచనంలో, అది వారి అభిప్రాయం. అది వారి మీద మాకున్నటువంటి గౌరవం కావచ్చు, ఒక పవిత్రమైన భావన కావచ్చు. అటువంటి వాటి వల్ల మేము garikapati గారిని ఏమి విమర్శించదలుచుకోలేదు, విమర్శించే డైరెక్షన్లో కూడా నేను వెళ్ళడం లేదు. నా అభిప్రాయం ఏమిటి అన్నది నేను చెప్తూ ఉన్నాను. బలవంతంగా స్త్రీలకు శిరోముండనం చేస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు అటువంటి దాన్ని ప్రశ్నించాలి. స్త్రీలకేంటి, ఎవరికైనా కానీ బలవంతంగా తీసుకెళ్లి శిరోముండనం చేస్తున్నారనుకోండి, ఖచ్చితంగా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది, దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటివి మనం ఖండించాలి, అటువంటివి మనం ప్రశ్నించాలి. అంతే తప్ప ఈ అంశాన్ని కూడా తీసుకొని ట్రోల్ చేయడం అన్నది సరైనటువంటి విషయం కాదు. కొన్ని సమాజం అనే ప్రయోగశాలలో కూడా నిరూపించబడతాయి. ఇది అంటే ఈ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి స్త్రీలు తలనీలాలు సమర్పించడం అన్నది అటువంటి విషయము. అంటే అంత భయంకరమైన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇక రెండు చేతులు జోడించి, ద్రౌపది గనక ఎలాగైతే రెండు చేతులు జోడించి సంపూర్ణమైన శరణాగతి భావనతో శ్రీకృష్ణుణ్ణి వేడుకుందో, ఎలాగైతే గజేంద్రుడు సంపూర్ణమైన శరణాగతి భావనతో ఇక లావొక్కింతయి లేదు అన్న పరిస్థితికి వచ్చి ఆ స్వామివారిని సంపూర్ణంగా వేడుకున్నాడో, నువ్వు తప్ప ఇంకెవరూ లేరు, నీవే తప్ప నితఃపరం బెరుగను అన్నటువంటి పరిస్థితికి ఎలాగైతే వచ్చాడో గజేంద్రుడు, ఇటువంటివి మనకెన్నో ఉన్నాయి కదండి. అటువంటి పరిస్థితి కొంతమంది జీవితాలలో వస్తుంది. మరి అటువంటి వాళ్ళని అడిగితే చెప్తారు, తలనీలాలు ఎందుకు ఇచ్చావమ్మా నువ్వు అంటే, అంత భయంకరమైన సిచ్యువేషన్ ఆమె ఫేస్ చేసి ఉంటుంది ఆ మహిళ. అంటే తన దగ్గరున్న డబ్బు కానీ, అధికారం కానీ, బ్యాంకు బ్యాలెన్సులు అసలు ఏవి, మంది మార్బలం ఏవి కూడా సహాయ సహకారాలు అందించనటువంటి అతి భయంకరమైన పరిస్థితుల లోపలికి వెళ్ళిపోయినప్పుడు రెండు చేతులు జోడించి, అయ్యా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి, నేను నీకు నా తలనీలాలు సమర్పిస్తూ ఉన్నాను, ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించు అని కోరుకున్నటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు సమాజంలో, వాళ్ళ కష్టాలు గట్టెక్కగానే వెళ్ళి తలనీలాలు సమర్పిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వారిని మనం విమర్శించవలసినటువంటి అవసరం లేదు. వారికి కలిగినటువంటి కష్టాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి. రెండు, వాళ్ళల్లో ఉండే భక్తి భావన ఏ స్థాయి పరాకాష్ఠకు వెళ్ళింది అనేది మనం చూసి మనం కూడా రెండు చేతులు జోడించి వాళ్ళకు నమస్కరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మా ఛానల్ యొక్క అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ధన్యవాదాలు.